రాష్ట్రంలో మరో రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు రానున్నాయి. అయినా కానీ ఇంకా ఓటరు నమోదు పైన విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఇంకా పూర్తి స్థాయిలో అవగాహన అనేది ఎలక్షన్ కమిషన్ చేపట్టలేదు. ఆ, కొంతమంది ఓటర్ నమోదు చేసుకున్నా కానీ వారికి ఇంకా కూడా ఓటు వేసే విధానం మీద కూడా వారు అవగాహన కల్పించలేదు. ఈ ఈ యొక్క సమావేశం ద్వారా మేము కోరేది ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ విద్యార్థులకి, యువకులకి వారి యొక్క కాలేజీల్లో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ మాక్ పోలింగ్ నిర్వహించి పోలింగ్ మీద వారికి అవగాహన కల్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే చాలా మంది వారికి పోలింగ్ మీద ఎలా వేయాలనే అవగాహన లేక చాలా మంది ఊర్ల నుంచి ఓట్లు వేయడానికి రావట్లేదు. కానీ వీ- మీరు కనుక ఒకవేళ అవగాహన కల్పించినట్లయితే రే రేపు వాళ్ళు కనుక చైతన్యవంతులు అయితే తప్పకుండా రేపు పూర్తి స్థాయిలో కూడా పోలింగ్ శాతం అనేది పెరిగేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ మీరు ఇవాళ ఓటు నమోదు కూడా ఇంకా చాలా ఆలస్యంగా జరుగుతూ ఉంది. అప్లికేషన్లు కూడా చాలా లేటుగా కూడా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ త్వరగా స్పందించి విద్యార్థులకి, యువకులకి ఓటు నమోదు పైన, ఓటు వేసే ప్రక్రియ మీద అవగాహన కల్పించాలని కోరుతున్నాం.